పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటేనే ఒక ట్రెండ్ సెట్టర్. ఆయన సినిమాలు మాత్రమే కాదు, ఆయన ఆలోచనలు కూడా ఎప్పుడూ కొత్తగానే ఉంటాయి. Pawan Kalyan creative works banner ద్వారా అప్పుడప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. లేటెస్ట్గా ఈ బ్యానర్ నుంచి ఒక కాన్సెప్ట్ వీడియో రిలీజ్ అయింది. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా సడన్గా వచ్చిన ఈ వీడియో ఇప్పుడు ఫ్యాన్స్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ఈ వీడియో మొత్తంలో జపనీస్ కల్చర్, MartialArts థీమ్తో డిజైన్ చేశారు. పవన్ కళ్యాణ్కు MartialArts అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఆయన కెరీర్ బిగినింగ్లో తమ్ముడు, బద్రి, జానీ లాంటి చాలా సినిమాల్లో తన MartialArts స్కిల్స్ని అద్భుతంగా చూపించారు. ఇప్పుడు మళ్ళీ అదే స్టైల్లో జపనీస్ కత్తి, martial arts certificate, black belt వంటి ఎలిమెంట్స్తో ఈ వీడియోని కట్ చేయడం ఆసక్తిని రేకెత్తిస్తోంది. ముఖ్యంగా ఈ వీడియో చివర్లో పవన్ కళ్యాణ్ గాల్లోకి ఎగిరి కిక్కిస్తోన్న పాత స్టిల్ను వాడడం ఫ్యాన్స్కి గూస్ బంప్స్ని తెప్పిస్తోంది. ఇది చూస్తుంటే పవన్ కళ్యాణ్ తన బ్యానర్లో ఏదో ఒక భారీ మార్షల్ ఆర్ట్ ప్రాజెక్ట్ని ప్లాన్ చేస్తున్నారా అనే డౌట్ కలుగుతోంది. లేకపోతే ఇది కేవలం బ్యానర్ రీలాంచ్ వీడియోనా అనేది క్లారిటీ లేదు. కానీ విజువల్స్ మాత్రం చాలా ఇంటెన్స్గా ఒక పర్ఫెక్ట్ యాక్షన్ మూడ్ని క్రియేట్ చేస్తున్నాయి. గతేడాది ఓజీతో గ్యాంగ్స్టర్గా బాక్స్ ఆఫీస్ను షేక్ చేసిన పవన్ ఇప్పుడు మళ్ళీ MartialArts వైపు మొగ్గు చూపడం విశేషం. రెండు వేల ఇరవై ఐదులో ఓజీ క్రియేట్ చేసిన రికార్డులు ఇంకా ఎవరూ మర్చిపోలేదు. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ వీడియోతో ఆయన నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్లో ఉన్నారని అర్థమవుతోంది. ఇది సినిమానా, వెబ్ సిరీసా, లేక మరేదైనా డాక్యుమెంటరీనా అనేది తెలియాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా బిజీగా ఉన్నప్పటికీ సినిమా రంగాన్ని పూర్తిగా వదలలేదు. ఒక పక్క ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్కు రెడీ చేస్తున్నారు. మరోపక్క తన బ్యానర్ ద్వారా ఇలాంటి క్రియేటివ్ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ వీడియో ద్వారా ఆయన తన పాత రోజులను, ఆ MartialArts ఫ్యాషన్ను మరోసారి గుర్తు చేసుకున్నట్లు కనిపిస్తోంది. ఏదేమైనా ఈ సర్ప్రైజ్ వీడియోతో పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ పైన అందరి దృష్టి పడింది. రాబోయే రోజుల్లో ఈ బ్యానర్ నుంచి ఇంకెన్ని అద్భుతాలు వస్తాయో అని ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. లేకుంటే సుజీత్ డైరెక్షన్లో అఖీరాని లాంచ్ చేసే ప్లాన్ ఏమైనా జరుగుతుందా అని కూడా ఒక వర్గం ఫ్యాన్స్ అనుకుంటున్నారు. చూడాలి మరి ముందు ముందు ఎన్ని సర్ప్రైజులు వస్తాయో. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే Tollywood power star Pawan Kalyan lead రోల్లో నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ రీసెంట్గా DekhlengaSala రిలీజ్ అయిన విషయం తెలిసిందే. డైనమిక్ డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా పైన టీజర్ పోస్టర్ ఇప్పటికే హైప్ని క్రియేట్ చేయగా DekhlengaSala ఈ పాట ఫుల్ జోష్ని పెంచేసింది. రం పం పం తరం పం పం స్టెప్ వేస్తే భూకంపం DekhlengaSala చూసినాంలే చాలా అంటూ సాగే ఈ పాట అటు ఫ్యాన్స్ని ఇటు మ్యూజిక్ లవర్స్ని విపరీతంగా ఆకట్టుకుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఎనర్జెటిక్ డాన్స్ అభిమానుల్లో విజిల్స్ వేయించేలాగా ఉందనే చెప్పాలి. మంచి డాన్స్ నెంబర్ను కంపోజ్ చేసి మెప్పించిన రాక్ స్టార్ DSP ఇప్పుడు ఆ సాంగ్ని రీక్రియేట్ చేయడం విశేషం. అందుకు సంబంధించిన వీడియోను తాజాగా మేకర్స్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. చాట్ బాస్టర్ సాంగ్ను రాక్ స్టార్ స్పెషల్గా రీక్రియేట్ చేశారని చెప్పారు. ప్రస్తుతం నెట్టింట ఈ వీడియో వైరల్గా మారింది. అయితే ప్యారిస్లో దేవిశ్రీ ప్రసాద్ DekhlengaSala సాంగ్ని రీక్రియేట్ చేసినట్లు క్లియర్గా విజువల్స్ ద్వారా తెలుస్తోంది. విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా దేవిశ్రీ స్టెప్పులు ఓ రేంజ్లో ఉన్నాయి. గ్రేస్తో ఫిదా చేశారు. సాంగ్లో యమా స్టైలిష్గా కనిపిస్తూ తనలో ఉన్న డాన్స్ టాలెంట్తో అందరినీ ఆకట్టుకున్నారు. DekhlengaSala ఈ సాంగ్ను ఎంతటి రేంజ్లో కంపోజ్ చేశారో ఇప్పుడు అంతకు మించి రీక్రియేషన్తో DSP మెప్పించారని ఫ్యాన్స్, నెటిజన్లు, సినీ ప్రియులు చెప్తున్నారు. అదుర్సు సార్ అంటూ కొనియాడుతున్నారు. ప్రతి స్టెప్లో గ్రేస్ ఉందని చెప్తున్నారు. మామూలుగా డాన్స్ చేయలేదుగా అంటూ డిఎస్పిని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇక ఈ సాంగ్ విషయానికి వస్తే DekhlengaSala పాటను సింగర్ విశాల్ దాల్నాని హుషారుగా ఆలపించారు. భాస్కర్ భట్ల క్యాచీ లిరిక్స్ అందించగా Dinesh master power star body లాంగ్వేజ్కి తగ్గట్టుగా కొరియోగ్రఫీ చేశారు. సాంగ్ సెటప్తో పాటు విజువల్స్ అద్భుతంగా ఉండగా చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ డాన్స్ చేయడం కొత్తగా అనిపించింది. ఉస్తాద్ సినిమా విషయానికి వస్తే మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఏర్నేని, రవిశంకర్ ఎలమంచలి గ్రాండ్గా రూపొందిస్తుండగా శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్గా నటిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఆ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ను జరుపుకుంటోంది. ఏప్రిల్ నెలలో ప్రేక్షకుల ముందుకి రానుందని సమాచారం.